Tirumala Shri Venkateswara స్వామివారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ఏపీ మంత్రి Savitha, Telangana M L C Satyavathi Rathod, cine producer Ashwini Dutt, whip Bommidi Narayana Naik, Orissa high court C J Chakradhar Sharan Singh Chib వేర్వేరుగా దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గారి దర్శనం జరిగింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అదేవిధంగా భక్తాదులతో కూడా కలిసాం. భక్తాదులు ఇంటరాక్ట్ అయినప్పుడు కూడా మాకు చాలా బాగుంది. ఈ గత ఐదు ఐదు నెలలుగా మంచి నాణ్యతమైన లడ్డు, పవిత్రంగా నాణ్యతమైన లడ్డు, అదేవిధంగా సౌకర్యాలు కావచ్చు, ఇక్కడ వసతులు, అక్కడ ఉచిత భోజనం కూడా చాలా బాగుంది అని కూడా భక్తాదులు కూడా తెలియజేశారు. ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి దయవన్న మనది స్వర్ణాంధ్రప్రదేశ్గా మారాలని కూడా కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈ రోజు పౌర్ణమి, దత్త పౌర్ణమి రోజు తెలుగు ప్రజల ఇలవేల్పైన ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. కుటుంబ సభ్యులందరితో కలిసి బ్రహ్మాండంగా దర్శనం జరిగింది. ఆలయాధికారులు గౌరవ చాలా గొప్పగా దర్శనం చేయించడం జరిగింది. స్వామివారిని దర్శించుకున్నాం. అందరూ రెండు రాష్ట్రాల ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ఈ ప్రాంత ప్రజలందరూ ఎప్పుడు సంతోషంగా ఉండే విధంగా ఆశీర్వదించమని కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ఈ రోజు అందరు చూస్తా ఉన్నాం, నిన్ననే ముఖ్యమంత్రి గారు బీఆర్ఎస్ పార్టీ చేసిన పోరాట ఫలితం హాస్టల్ విద్యార్థులకు, గురుకుల విద్యార్థులకు అందుతున్న భోజనం నాణ్యంగా లేదు, పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి మేము అనేక పోరాటాలు చేసిన తర్వాత నిన్న ప్రభుత్వానికి కూడా కనువిప్పు కలిగింది. ముఖ్యమంత్రి గారు, మంత్రులందరూ గురుకుల బాట పట్టిరు. చాలా సంతోషం. వారికి ఆ జ్ఞానాన్ని ఇవ్వ ప్రసాదించమని కూడా వెంకటేశ్వర స్వామిని మొక్కుంటూ మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. మా నాయకులు కేసీఆర్ గారు మరింత దృఢంగా ఉండాలి. ప్రజా పోరాటం చేయటానికి ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణ ప్రజల గొంతుకై ఈరోజు పాలక పక్షాన్ని ప్రశ్నించే ఒక గొంతుకైన కేసీఆర్ గారు మరింత దృఢంగా ఉంచమని చెప్పి స్వామివారిని ప్రార్థించడం జరిగింది. Thank you.